Anlat. ஒரு புது விட்டு

何 இன்னும் போடுச்சுடா சக்கச்சா மாடல கேளு இல்ல இல்ல इसको हरो वाओ ये वाओ अरे போறோம் அண்ணன் மாத்தணும் சாம சொன்னா நம்ம நாட்டுல இருக்கிற இந்த மண்டலத்துல இருந்து எல்லாம் நம்ம பண்ணுனது కావால రిలీజ్ చేయాలి అక్రమ అరెస్టులు ప్రభుత్వ తప్పుడు పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారి తప్పుడు కేసులు యువ నాయకుడు సీనియర్ పార్లమెంట్ సభ్యుడు మాజీ ప్యానల్ స్పీకర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు విచారణ మేరకు పిలిపించి విచారణ తదనంతరం అరెస్టు చేసి రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది ఒక పార్లమెంటు సభ్యుడికి స్టేట్లో జరిగేటువంటి లిక్కర్ పాలసీల మీద ఏం సంబంధం ఉంటుందని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని మేము చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర సాన్నిహిత సంబంధాలు ఉన్నాయని అదేవిధంగా వాళ్ళ తండ్రి గారు ప్రజలతో చిత్తూరు జిల్లా మొత్తం మీద రాయలసీమ మొత్తం మీద అందరితో మమేకమై ఉన్నారని రాజకీయాల్లో గట్టి పోటీ ఇస్తున్నారని అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే భయపడి ఆగుతారనే ఉద్దేశంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి రాజమండ్రి జైలుకు తరలించారు ఇలాంటి తప్పుడు కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దీన్ని క్షమించరు దీన్ని ఉపేక్షించరు వెంటనే ఇటువంటి తప్పుడు కేసులన్నిటి కూడా ఉపసంహరించుకోవాలా ఇకనైనా ఈ తప్పుడు కేసులు అందరికీ స్టాప్ పెట్టాలా లేని పక్షంలో ప్రజలందరూ తిరుగుబాటు చర్యలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఇంకా ప్రజాదరణ పొందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తాదని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మద్దతుగా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిలుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం డిమాండ్ చేయడం వల్ల వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా బాధపడుతూ ఆయన యొక్క అరెస్టుని ఖండిస్తూ చిత్తూరులో కాదు చిత్తూరు జిల్లా కాదు రాష్ట్రం మొత్తం కూడా కూడా పెద్దిరెడ్డి రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటారని ప్రతి ఒక్కరు కూడా మిథున్ రెడ్డి యొక్క అరెస్టునుంచి అతను వెంటనే జైలు నుంచి విడుదల కావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తూ భగవంతుని కోరుకుంటున్నాం